హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే దానిలో భాగంగా మరో ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to my channel Paddu's Nature. This is Padmini. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఒక మంచి ఔషధాన్ని మీకు పరిచయం చేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో చాలా ఈజీగా దీన్ని చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు, మరి దీని తయారీ ఏంటో ఒకసారి చూసేద్దామండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్ మెయిన్గా ఏం కావాలంటే చూడండి, పచ్చకర్పూరం. చూసారా, ఇది పచ్చకర్పూరం. దీన్ని మనం చెప్పాను ఆల్రెడీ, దీనిలో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. దేవుడికి హారతి కానీ, భగవంతుడికి ప్రసాదం కానీ, ఇంకా అట్లాగే మనం ఇంటేక్ తీసుకోవటానికి కూడా మనం దీన్ని బాగా యూజ్ చేయొచ్చు. బయట సూపర్ మార్కెట్లో దొరికే వేరే కర్పూరాలు ఏవి కూడా యూజ్ చేయకూడదు. ఎందుకు అంటే దీనికి ఉన్నన్ని మెడిసినల్ వాల్యూస్ దానికి ఉండవు. అది పూర్తిగా కెమికల్తో తయారు చేయబడిన కర్పూరాలు. ఓన్లీ పచ్చ కర్పూరం ఒక్కటే ఎడిబుల్ కర్పూరం అంటాం మనం. దీన్ని ఇంటేక్ తీసుకుంటే మనకి చాలా హెల్త్కి మంచిది. అలాగే భగవంతుడికి కూడా ప్రసాదం చేసిన, అలాగే హారతి ఇచ్చిన దీన్ని మాత్రమే చేయాలి. హోమాల్లో కూడా అగ్నిహోత్రం ఇంకా మిగతా హోమాలు ఏమైనా చేసినా కూడా భగవంతుడికి సంబంధించి ఏం చేసినా, అలాగే మనం ఆహార పదార్థాలు ఏం తయారు చేసుకున్నా ఈ పచ్చకర్పూరం అనేది మనం యూజ్ చేసుకోవాలి. ఓకేనా అండి? ఈ నేను ఇప్పుడు తయారు చేయబోయే మెడిసిన్కి ఇది ఫస్ట్ ఇంగ్రీడియంట్ పచ్చకర్పూరం. పది గ్రాములు తీసుకున్నానండి, పది గ్రాములు. ఓకేనా? మీకు ఇది ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఆయుర్వేద షాపుల్లో దొరుకుతాయి. ఓకేనా? నెక్స్ట్ వన్ ఇది వాంపువ్వు అండి, వాంపువ్వు ఇది. సో ఇది కూడా పది గ్రాములు తీసుకున్నానండి. ఇది కూడా ఆయుర్వేద షాపుల్లో ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా పుదీనా పువ్వు చూస్తున్నారు కదా, ఇది కూడా పది గ్రాములు తీసుకోండి. మూడు కూడా ఈక్వల్ రేషియో అండి. ప్రతి ఇంటిలో చాలా సులభంగా తయారు చేసుకోగల ఈజీ మెడిసిన్ అండి ఇది. ఈజీ మెడిసిన్ ప్రతి ఇంటిలో కూడా ప్రతి ఒక్కరూ చాలా ఈజీగా చేసుకోవచ్చు. అసలు నన్ను అడిగితే ఒక శాంపుల్గా ఒక బాటిల్ ఎప్పుడు కూడా మీ పాకెట్లో మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఉంచుకోండి. అది మిమ్మల్ని ఆపద సమయాల్లో ఆదుకుంటుంది. తయారీ చూసేద్దామండి. ఆల్రెడీ నేను తయారు చేశాను, ఇంకోండి. కాకపోతే ఇది కొంచెం ఎల్లో షేడ్గా ఉంది అని ఏంటి మీరు అనుకుంటారని చెప్పేసి నేను మళ్ళీ ప్రిపేర్ చేయడానికని పెట్టానమాట. సో ఇదేంటి అంటే నేను ఇందులో కొంచెం ఒక పించ్ టర్మరిక్ కూడా యాడ్ చేశాను. అంటే పిల్లలకి మేము కానీ ఇంటేక్ తీసుకుంటాం అప్పుడప్పుడు. ఇది ఇది మెయిన్ ఏంటి అంటే అసలు దేనికి యూజ్ చేస్తారంటే మనకి జాయింట్ పెయిన్ కానీ, బ్యాక్ పెయిన్ కానీ, నెక్ పెయిన్ కానీ, హెడేక్ కానీ, కోల్డ్ కానీ ఉంటే ఎక్స్టర్నల్గా దీన్ని అప్లై చేసుకోవచ్చు, వెంటనే రిలీఫ్ ఇస్తుంది. అలాగే జ్వరం కానీ, అజీర్తి కానీ, గ్యాస్ట్రిక్ కానీ ఉంటే దీన్ని డ్రాప్స్ రూపంలో తీసుకోండి. డ్రాప్స్ రూపంలో తీసుకుంటే వెంటనే మీకు రిలీఫ్ అనేది ఇస్తుంది. లేదు ఏదైనా ఫుడ్ పాయిజనింగ్ అయింది, దీన్ని మనం ఇంటేక్ తీసుకుంటే వెంటనే రిలీఫ్ ఇస్తుందండి. లేదు మనకి బయట హోమియో పిల్స్ దొరుకుతాయి కదా, డ్రామ్ అంటాం, ఫార్టీ సైజ్ బాటిల్ ఒకటి తీసుకుని దాన్ని మనం ఆ హోమియో పిల్స్లో కొంచెం అమృతధార వేసేసి ఈ మూడింటిని కలిపితే మనం దీన్ని ఏమంటామంటే అమృతధార అంటామండి. సో ఆ డ్రామ్ తీసుకుని హోమియో పిల్స్ తీసుకుని ఆ హోమియో పిల్స్లో కొంచెం అమృతధార తీసుకుంటే మనం వేసుకుని దాన్ని ఎప్పుడు కూడా పాకెట్లో మెయింటైన్ చేస్తే ఎప్పుడైనా మనకి కొంచెం వామిటింగ్ వచ్చినట్టు కానీ, లేదు అంటే కనుక దాన్ని ఏమంటారు, ఇప్పుడు డస్ట్లోకి వెళ్తున్నారు మీరు, త్రోట్ ఇన్ఫెక్షన్గా అనిపించడం, లేదు పొడి దగ్గు రావడం, అలా ఉంటే ఏమవుతుంది అంటే కడుపులో నొప్పిగా అనిపించడం, వెంటనే రెండు పిల్స్ నోట్లో వేసుకుంటే మనకి రిలీఫ్ ఇస్తుంది. ఎప్పుడైనా ఒక్కోసారి కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటారు, అట్లాంటి టైంలో కూడా ఇది పనిచేస్తుందండి. ఇది మనతో ఉండవలసిన మెడిసిన్, చాలా ఇంట్లో ప్రతి ఒక్కరూ చాలా ఈజీగా చేసుకోగలిగిన మెడిసిన్ అండి. ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో మీరు తెలియచేస్తే నేను చెప్తానండి. ఈ మూడింటిని మనం ఈక్వల్ రేషియోలోనే తీసుకుంటున్నాం. మూడు కూడా మూడు టెన్ గ్రాములు. ఈ మూడింటిని కలిపి మనం అమృతధార అంటామండి. చాలా సులభమైనది. ఈ మూడింటిని కలిపితే ఈక్వల్ రేషియో మనకి ఇది యాంటీవైరల్గా పనిచేస్తుందండి. మూడింటిని కలిపి మనం తీసుకోవడం వల్ల మనకి ఇది యాంటీవైరల్గా పనిచేస్తుంది. ఎంత సులభమో చూస్తున్నారు కదా. ఇలా ప్రతి ఒక్కరూ ఇంట్లో పెట్టుకోండి, ఆపద సమయాల్లో మీకు బాగా పనిచేస్తుంది. ఓకేనండి. మెయిన్గా సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళకి, డస్ట్లో పనిచేసే వారికి వన్ డ్రాప్ అలా హ్యాండ్ కర్చీప్కి రాసుకుని మనం వెళ్తే ఆ కెమికల్ ట్రేసెస్ యొక్క ఎఫెక్ట్ అనేది కూడా వాళ్ళకి తగలదు, బాగా కంట్రోల్ అవుతుంది.